తూప్రాన్ మున్సిపాలిటీ చెరువులో గుర్రపు డెక్కను తొలగించాలి అని, డ్రైనేజీ మురికి నీళ్లను తూప్రాన్ పెద్ద చెరువులోకి వెళ్లకుండా అడ్డుకట్ట వేయాలని, చేపల ప్రాణాలను కాపాడాలని మున్సిపల్ కమిషనర్ ఇరిగేషన్ డిఈ కలెక్టరేట్లో ఫిర్యాదు చేశారు మత్స్య సహకార సంఘం నాయకులు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా తూప్రాన్ మున్సిపాలిటీలోని భారీగా మురుగునీరు తూప్రాన్ పెద్ద చెరువులోకి మరడంతో పెద్ద చెరువు పూర్తిగా డ్రైనేజీ మయంగా మారడంతో డ్రైనేజీ వాటర్తో గుర్రపు డెక్క భారీ ఎత్తున ఆక్రమించుకుంటుందని, గుర్రపు డెక్కతో ప్రజలకు మరియు చేపలకు మురుగునీటితో మరణించడం జరుగుతుందన్నారు. మురుగునీరుని శుద్ధి ప్లాంట్ ఏర్పాటు చేసి చెరువులో కలపాలని లేదా తూప్రాన్లోని హల్దీవాగులో కలపాలని మీడియాతో మత్స్య సహకార సంఘం నాయకులు వాపోయారు. కొన్ని సంవత్సరాల నుంచి గుర్రపు టెక్క చాలా పేరుకుపోయిందని, ఎవరైనా చెరువులోకి వెళ్తే ప్రమాదంగా ఉందని, జారి పడితే గుర్రపు టెక్క కిందికి వెళ్లి మరణించడం జరుగుతుందని మీడియాతో తెలిపారు. ఇప్పటికైనా సమస్యను కలెక్టర్, మంత్రి దృష్టికి తీసుకువెళ్తారని మీడియాతో తెలిపారు.
గురించి
ఆ! ఆ!
తొలగించదు.
మున్సిపల్ అధికారులకు, మున్సిపల్ కమిషనర్కు, ప్లస్ వచ్చేసి మన
ఆ!
ఇరిగేషన్
ఆర్డీఓకు, కలెక్టర్కు,
హ్మ్. హ్మ్.
ఫిషింగ్ డిపార్ట్మెంట్ ఏడీకి,
హ్మ్. హ్మ్.
మరి ఇరిగేషన్
ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిఈకి, ఏఈ కూడా ఇంటిమేషన్ చేసినాము.
ఏ దాని గురించి?
తొలగించ
గుర్రం డెంక గురించి దాన్ని
గుర్రం డెంకా గుర్రం.
గుర్రం టెక్క.
తొలగించాలని.
ఎందుకు సమస్య ఏమైతుంది?
చేపలు
దానివల్ల మా చేపలు చనిపోతున్నాయి.
ఆ!
తిరగలేక అందులో
ఆ!
అందులో దమ్మాడక మా చేపలు చనిపోతున్నాయి.
ఆ!
మాకు జీవనోపాధి కూడా
దానివల్ల మేము మా జీవన ఉపాధి కోల్పోతున్నాం.
ఆ!
దయచేసి
మేము చేపలు పట్టాలంటే కూడా మాకు ఆ వాటరు, డ్రైనేజీ వాటర్ కూడా వస్తుంది. దానివల్లనే గుర్రం డెంక తయారవుతుంది.
దయచేసి మాకు
దయచేసి ఆ మురికి వాటర్ రాకుండా
హ్మ్.
తొలగించాలి.
ఫిల్టర్ చేసన్నా పంపాలి, లేదంటే వాగులో హల్దీ వాగులన్నా కలపాలి.
ఆ
హ్మ్. అయితే ఫిల్టర్ చేయాలని అన్నారా? ఏమంటారు అడిగితే?
వాళ్ళు అడిగితే ఏమంటే
బడ్జెట్ ఇన్కమ్ లేదు
బడ్జెట్ లేదా అంటారు.
ఇప్పుడు బడ్జెట్ లేదని అంటారు.
ఓకే. ఇప్పుడు ఏం కావాలంటారు?
మాకు. ఆ ఆకు
ఇప్పుడు మాకు గుర్రం
ఆ గుర్రం
తొలగించాలి.
డెంక
డెంక తీసేయాలి మాకు.
ఆకు తొలగించి మాకు జీవనోపాధి కల్పించాలని
జీవోపాధి కలపాలని కోరుచున్నాం.
చెరువుని సుందరకాండ చేయాలి మాకు.
సుందరీకరణ
పోనీ. మరి మంత్రి దృష్టికి ఇట్లా తీసుకెళ్తారా? మంత్రి దృష్టికి ఇట్లా ఏమైనా తీసుకెళ్తారా?
అవసరమైతే కూడా వెళ్దాం.
ఆల్రెడీ ఎమ్మెల్యేతోని పోయినాము.
అవసరం కూడా
ఆ!
ఒకవేళ వీళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోకపోతే కూడా కలెక్టర్ లెవెల్లో కూడా పోతాము.
మంత్రులు.
ఆయన కూడా యాక్షన్ తీసుకోకపోతే నీటిపారుదల ఉత్తమ్ కుమార్ రెడ్డి దాన్ని కూడా వెళ్తాం.
నీటిపారుదల శాఖ మంత్రి శాఖ కూడా.